Trump చేసిన పని వల్ల భారత్ అలాగే చైనా ఈ రెండు కూడా దగ్గరైపోయాయి. యాక్చువల్గా గాల్వాన్ ఘర్షణల తర్వాత ఈ రెండు దేశాల మధ్య విపరీత దూరం పెరిగింది. సంబంధాలు అనేవి చెడై ఎన్నో యాప్స్ని చైనాకి రిలేటెడ్వి మన భారత ప్రభుత్వం బ్యాన్ చేయడం కూడా జరిగింది. 2020 జూన్లో 59 యాప్లు, అలాగే సెప్టెంబర్లో మరొక 118 చైనీస్ యాప్లు నిషేధించడం జరిగింది ఏకంగా. అందులో టిక్ టాక్ అనేది కూడా ఒకటి ఉంది, చాలా ఫేమస్ యాప్ అది. అప్పట్లో యువత సమయాన్ని నిర్వీర్యం చేసిన, నీరుగార్చినటువంటి యాప్ అది. వెళ్ళిపోతే మొత్తం యువతంతా కూడా అద్భుతమైనటువంటి శ్రమలో దూకుతారు అనుకుంటే ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్ రీల్స్లోనూ దూకారు. అంటే రీల్స్ కామన్ ఇక్కడ, అప్పుడు టిక్టాక్లో ఉండేవి ఇప్పుడు వేరే ప్లాట్ఫామ్లో ఉన్నాయి. కనుక ఇప్పుడు వార్త ఏమిటి అంటే ఈ టిక్టాక్ అనేది మళ్ళీ భారత్లోకి అడుగు పెట్టబోతోంది అనేది. కనుక చాలామందికి ఇప్పుడే డౌట్స్ వచ్చేస్తూ ఉన్నాయి, మా పాత అకౌంట్లు మళ్ళీ రీఫ్రెష్ అయిపోతాయా, మళ్ళీ కొత్త పేర్లతో నమోదు చేసుకోవాలని చెప్పేసి. ఏదైతేనేం పెంట అయితే బాగా వస్తోంది. ఇప్పటికే Instagram ఇతరత్ర కొన్ని ప్లాట్ఫామ్స్లో ఈ రీల్స్ పెంట ఎక్కువైపోయింది. దీంతోపాటు ఇప్పుడు టెలిగ్రామ్ కూడా జత కలుస్తుంది. విలువైన నూరేళ్ల ఆయుష్లో సుమారుగా ఒక 80% ఆయుష్ వీటి కోసమే కేటాయించడం, చూడడం లేదా చేయటం. అలాగే రకరకాల వక్రమైనటువంటి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటూ అనవసర కంటెంట్ని జొప్పిస్తూ మొత్తం అంతర్జాలాన్ని కాలుష్యం చేసేస్తూ ఉన్నారు. ఏమైనా సరే ఈ టిక్ టాక్ అనేది త్వరలో రాబోతున్న విషయం కొంతమందికి హ్యాపీనెస్, మరి కొంతమందికి సాడ్నెస్. చైనా భారత్ల మధ్య సంబంధాలు బలోపేతం అవుతున్న తరుణంలో ఈ వార్త రావడం ఒకంత వివాదాస్పదం, ఒకంత అమెరికా లాంటి దేశాలకు హెచ్చరిక. నువ్వు మమ్మల్ని వెలివేస్తే మేము విశేషమైనటువంటి మార్కెట్ని కలిగి ఉన్నాం, ఇతర దేశాలతో సంబంధాలను నెరుపుతాం అని చెప్పి స్పష్టంగా ఇటీవల జయశంకర్ గారు కూడా ఒక మాట అన్నారు. మీకు నచ్చకపోతే మా ప్రోడక్ట్స్ని కొనకండి అయ్యా, ఎవడు కొనమన్నాడు అని. ఎక్కడి నుంచి? చైనా నుంచి ఆ యొక్క స్వీట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ట్రంప్ చేసిన కంపులో భాగంగా ఇదంతా జరుగుతోంది.